హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. నేను మీకు ఈ వీడియోలో ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. ఇది అది కూడాను టూ మంత్స్ కండి, రెండు నెలలకి మనం మనీ చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఫిబ్రవరి నెల కదండి, మార్చి నెల ఏప్రిల్ నెలలో అయితే నేను money saving అయితే ఎలా చేసుకుంటానో చూపించానండి. మార్చి నెల ఫిబ్రవరి నెల రెండు నెలలు కలిపి నేను తొమ్మిది వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకునేలాగైతే ఒక ఐడియా అయితే మీకు చూపించానండి వీడియోలో. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే అర్థమవుతుందండి మీకు. చక్కగా ఈ తొమ్మిది వేల రెండు వందలతో మనం గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోవచ్చండి రెండు నెలలకు కలిపి. ఇలానే టూ టూ మంత్స్ ఇలా దాచుకుంటూ చక్కగా వన్ ఇయర్ పాటు ఇలా దాచుకొని గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. మనము ఒక గ్రామ్ అయితే కొనుక్కోవచ్చు. నేను రెండు నెలలకు చూపించాను కదా, ఈ రెండు నెలలకు కలిపి ఒక గ్రామ్ అయితే కొనుక్కోవచ్చు. అదే మనము ప్రతి టూ మంత్స్కి ఇలా దాచుకున్నాం అనుకోండి, వన్ ఇయర్ పాటు ఇలా దాచుకుంటే ఆరు నెలలు అయితే దాచుకుంటాము, అంటే ఆరు సార్లు అయితే దాచుకుంటామండి మనం. అంటే టూ టూ మంత్స్ కదా, ఆరు సార్లు అయితే దాచుకుంటాము. ఈ ఆరు సార్లు కలిపి మనం ఎంత గోల్డ్ కొనుక్కోవచ్చు అంటే ఆరు గ్రామ్స్ అయితే కొనుక్కోవచ్చండి. అవి కూడాను ఫస్ట్ కాయిన్స్ తీసుకోండి, తర్వాత కాయిన్స్ని కరిగించుకొని గోల్డ్ లాగా అయితే చేసుకోవచ్చండి. గోల్డ్ కాయిన్స్కి విఏ అది తక్కువైతే ఉంటుందండి కాయిన్స్ తీసుకుంటే మటుకి. ఒకసారి మీ దగ్గరలో ఉన్న గోల్డ్ షాప్కి అయితే వెళ్ళి అడగండి. చక్కగా ఇలా కాయిన్స్ అయితే తీసుకొని ఆ కాయిన్స్ని కరిగించుకొని గోల్డ్ అయితే చేయించుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు నేను ఎలా దాచుకున్నానో చూపిస్తానండి డబ్బులు టూ మంత్స్కి కలిపి.
ఫస్ట్ అయితేను ఫస్ట్ తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వంద రూపాయలు అయితే దాచుకోవాలండి. అంటే ఒకటో తారీఖు వంద రూపాయలు, రెండో తారీఖు వంద, మూడో తారీఖు వంద, నాలుగో తారీఖు వంద, అలా ఐదో తారీఖు వంద, ఆరో తారీఖు వంద, ఏడో తారీఖు వంద, ఎనిమిదో తారీఖు వంద, తొమ్మిదో తారీఖు వంద రూపాయలు, పదో తారీఖు వంద రూపాయలు, పదకొండో తారీఖు వంద రూపాయలు, పన్నెండో తారీఖు వంద రూపాయలు, పదమూడో తారీఖు వంద రూపాయలు, పద్నాలుగో తారీఖు వంద రూపాయలు, పదిహేనో తారీఖు వంద రూపాయలు. ఇలా పదిహేను రోజులైతేను వంద రూపాయల చొప్పున అయితే దాచుకోండి. తర్వాత పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వాటికి రెండు వందల రూపాయల చొప్పున దాచుకోండి. ఇది మార్చి నెల అండి. మార్చి నెలలో ముప్పై ఒక్క రోజులైతే ఉంటాయండి. ముప్పై ఒక్క రోజులకి మనం మనీ అయితే దాచుకోవాలి. అయితే ఈ డబ్బులు అయితేను ఒక బాక్స్లో అయితే పెట్టేసేసుకొని కదిలీకుండా అలాగే ఉంచేసేయండి. చక్కగా మార్చి ఫిబ్రవరి నెలలో డబ్బులు దాచుకుంటే ఎంత డబ్బులు దాచుకోవచ్చు ఈ పద్ధతిలో దాచుకుంటే అనేది నేను నీకు వీడియోలో చూపిస్తున్నానండి. ఇంకా తర్వాత ఇదిగోండి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే మనము ఇందాడ పదిహేను రోజులు దాచుకున్నాం కదా వంద రూపాయలు, ఇందాడ వంద రూపాయలు అయితే పదిహేను రోజులు దాచుకున్నాము. ఇంక ఇప్పుడు రెండు వందల రూపాయలని మనము పదహారు రోజులు అయితే దాచుకుంటామండి. అంటే పదహారో తారీఖు రెండు వందల రూపాయలు దాచుకుంటాము, పదిహేడో తారీఖు రెండు వందల రూపాయలు దాచుకుంటాము, పద్దెనిమిది రెండు వందలు దాచుకుంటాము, పంతొమ్మిదో తారీఖు రెండు వందల రూపాయలు దాచుకుంటాము, ఇరవయో తారీఖు కూడా రెండు వందల రూపాయలు దాచుకుంటాము. తర్వాత ఇరవై ఒకటో తారీఖు రెండు వందలు, ఇరవై రెండో తారీఖు రెండు వందలు, ఇరవై మూడో తారీఖు కూడా రెండు వందలే. అలా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తారీఖు వాటికి రెండు వందల చొప్పున అయితే దాచుకుంటామండి.
ఫస్ట్ పదిహేను రోజులేమో వంద రూపాయల చొప్పున దాచుకుంటాము. తర్వాత పదహారు రోజులు ఉంటాయి కదా, ముప్పై ఒకటో తారీఖు పట్టుకుంటుంది కదా, అప్పుడు పదహారు రోజులు అవుతాయి. అప్పుడు రెండు వందల రూపాయలు దాచుకుంటామండి. ఇలా దాచుకుంటేను ఫస్ట్ పదిహేను రోజులు అయితే మనము పదిహేను వందలు దాచుకుంటామండి. అంటే రోజుకు వంద కదా, అప్పుడు పదిహేను వందలు దాచుకుంటాము. తర్వాత పదహారు రోజులు కదా, అప్పుడు మనము రెండు వందల రెండు వందల రూపాయల చొప్పున దాచుకున్నాం కాబట్టి మూడు వేల రెండు వందలు అయితే దాచుకుంటామండి. ఇంక ఇప్పుడు ఈ నెల మొత్తం కూడితే పదిహేను వందలు ప్లస్ మూడు వేల రెండు వందలు మనకి నాలుగు వేల ఏడు వందలు అయితే ఈ నెలలో దాచుకుంటామండి. మార్చి నెలలో అయితే నాలుగు వేల ఏడు వందలు అయితే దాచుకుంటామండి. ఈ మార్చి నెలలో నాలుగు వేల ఏడు వందలు అయితే దాచుకుంటామండి. అంటే పదిహేను వందలు ప్లస్ మూడు వేల రెండు వందలు నాలుగు వేల ఏడు వందలు అయితే దాచుకుంటామండి ఈ మార్చి నెలలోను. మార్చి నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదా, ముప్పై ఒక్క రోజులకి మనము పదిహేను రోజులు వంద రూపాయల చొప్పున, పదహారు రోజులు రెండు వందల రూపాయల చొప్పున దాచుకుంటే నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయితే దాచుకోవచ్చండి. చక్కగా ఈ మార్చి నెల ఏప్రిల్ నెలలో చక్కగా ఇలా డబ్బులు దాచుకొని ఒక గ్రామ్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. తర్వాత ఏప్రిల్ నెల గురించి కూడా చెప్తానండి. ఏప్రిల్ ఏప్రిల్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి కదా, ఆ ఏప్రిల్ నెలలో ఏం చేస్తారంటే ఫస్ట్ నుంచి పదిహేనో తారీఖు వాటికి, అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వాటికి రెండు వందల రూపాయలు దాచుకోండి. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వాటికి అంటే ఒకటి నుంచి పదిహేను వాటికి రెండు వందల రూపాయల చొప్పున అయితే దాచుకోండి రోజు కూడాను. ఇవి కూడాను మార్చి నెలలో డబ్బాలో వేసుకోమని చెప్పాను కదా, ఇవి కూడా ఏప్రిల్ నెలలో కూడాను ఆ డబ్బాలోనే వేసుకోండి. చక్కగా ఈ రెండు నెలలు కలిపి ఒకే డబ్బాలో వేసుకుంటే చక్కగా మనము ఈ రెండు నెలలకి కలిపి మనము తొమ్మిది వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకోగలమండి. ఎలాగో చూపిస్తానండి. ఇంక ఇప్పుడు ఏప్రిల్ నెల ముప్పై రోజులు అని చెప్పాను కదా, ఒకటో తారీఖు రెండు వందలు దాచుకుంటాము, రెండో తారీఖు రెండు వందలు దాచుకుంటాము, మూడో తారీఖు కూడా రెండు వందలే, నాలుగో తారీఖు కూడా రెండు వందలే. అలా ఐదు ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదిహేనో తారీఖు వాటికి రెండు వందల రూపాయల చొప్పున అయితే దాచుకోండి. పదిహేను వాటికి రెండు వందల రూపాయల చొప్పున దాచుకొని మళ్ళీ పదహారు నుంచి ముప్పయో తారీఖు వాటికి వంద రూపాయల చొప్పునే దాచుకోండి అండి. అంటే ఈ నెలలో ముప్పై రోజులే కదా ఉండేది ఏప్రిల్ ఏప్రిల్ నెలలో, అప్పుడు పదిహేను పదిహేను రోజుల్లో డివైడ్ చేసుకోవాలి. ఇందాక మార్చి నెలలో పదిహేను రోజులు పదహారు రోజులాగా డివైడ్ చేసుకున్నాం కదా, ఇంక ఇక్కడ పదిహేను రోజులు పదిహేను రోజులాగా అయితే డివైడ్ చేసుకోవాలి. అప్పుడు ఒక పదిహేను రోజులేమో రెండు వందల రూపాయలు దాచుకోండి, ఇంకొక పదిహేను రోజులేమో వంద రూపాయలు దాచుకోండి. లేదు ఇలా దాచుకోము అనుకుంటే ఫస్ట్ పదిహేనో తారీఖు దాకా వంద రూపాయలైనా దాచుకోవచ్చు, తర్వాత పదహారు నుంచి ముప్పై దాకా రెండు వందలైనా దాచుకోవచ్చు. ఎలా దాచుకున్నా కానీ చివరిలో మనము నాలుగు వేల ఐదు వందలే దాచుకుంటామండి ఈ ఏప్రిల్ నెలలో అయితేను. ఇంకా నేను ఇక్కడ పదిహేనో తారీఖు వాటికి రెండు వందల రూపాయల చొప్పున దాచుకున్నాను కదా, పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు వంద రూపాయల చొప్పున దాచుకున్నాను. అంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఈ ముప్పై తారీఖు వాటికి వంద రూపాయల చొప్పున దాచుకుంటాను. ఇంక ఇప్పుడు పది ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రెండు వందల రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, అంటే పదిహేను రెండు మూడు వేలు అండి.
తర్వాత పదిహేను ఇంటూ వంద పదిహేను వందలు అండి. అంటే పదహారు నుంచి ముప్పయో తారీఖు వరకు పదిహేను రోజులు కదా, అప్పుడు పదిహేను వందలు దాచుకుంటాము. ఇంక ఇప్పుడు మూడు వేలు ప్లస్ పదిహేను వందలు కలిపితే నాలుగు వేల ఐదు వందలు అయితే దాచుకుంటామండి. మనము ఏప్రిల్ నెలలో నాలుగు వేల ఐదు వందలు అయితే దాచుకుంటాము. ఇందాకడ మార్చి నెలలో అయితేను నాలుగు వేల ఏడు వందలు దాచుకున్నాం కదా, ఇంక ఇప్పుడు ఏప్రిల్ నెలలో అయితేను నాలుగు వేల ఐదు వందలు దాచుకుంటాము. ఇంక ఇప్పుడు ఈ రెండు నెలలు కలిపితే నాలుగు వేల ఏడు వందలు ప్లస్ నాలుగు వేల ఐదు వందలు తొమ్మిది వేల రెండు వందలు అయితే దాచుకుంటామండి. చక్కగా ఈ తొమ్మిది వేల రెండు వందలతో మనము గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఒక గ్రామ్ గోల్డ్ అయితే వస్తుంది. అంటే గోల్డ్ ఒక గ్రామ్ వచ్చేసి ఎనిమిది వేలు చేంజ్ ఉంది కదా. మనం గోల్డ్ కాయిన్స్ ఉంటాయి కదండి, ఆ గోల్డ్ కాయిన్స్ కొనుక్కొని ఒక పక్కన పెట్టేసేసుకొని ఇంక ఇలానే ఇయర్ మొత్తం కూడాను డబ్బులు దాచుకుంటూ చక్కగా వన్ ఇయర్ పాటు ఇలా దాచుకుంటూ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. నేను అంతకుముందు వీడియోస్లో మీకు వన్ ఇయర్ మొత్తం దాచుకున్న డబ్బులు అయితే చూపించానండి. ఇంక ఇప్పుడైతే టూ మంత్స్కి ఎలా దాచుకోవాలో చూపిస్తానండి. తర్వాత నుంచి వన్ మంత్కి ఎలా దాచుకోవాలో కూడా చూపిస్తాను. ఇంక ఇలా వన్ మంత్కి, టూ మంత్స్కి, త్రీ మంత్స్కి ఇలా దాచుకుంటూ మనము గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కున్నాం అనుకోండి, ఫ్యూచర్లో ఆ గోల్డ్ కాయిన్ని కరిగిచ్చేసేసి మనకు కావాల్సిన గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి. ఈ ఐడియా ఎలా ఉంది? మీకు ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ఐడియాస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇంక ఈ వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇప్పుడు ఫిబ్రవరి నెల కదా, నెక్స్ట్ మార్చి నెలే కదండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఈ పద్ధతిలో అయితే డబ్బులు దాచుకొని చూడండి. మార్చి నెల, ఏప్రిల్ నెలలో ఈ రెండు నెలల్లో ఇదే విధంగా దాచుకోండి. చక్కగా తొమ్మిది వేల రెండు వందలు అయితే సేవ్ చేసుకుంటారండి. గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు,
లేదు అనుకుంటే ఏదైనా ఫర్నిచర్ అయినా కొనుక్కోవచ్చండి. కానీ నా ఒపీనియన్ ప్రకారము గోల్డ్ కొనుక్కోవటమే బెస్ట్ అండి. ఫర్నిచర్ అయితే ఏముంది, ఇంట్లో వస్తువు ఉందని చెప్పి పేరుకు చెప్పుకోవటమే కానీ దానివల్ల మనకి ఉపయోగం అయితే ఏది ఉండదండి. అదే మనం గోల్డ్ కానీ కొనుక్కున్నాం అనుకోండి, మనకి ఏదైనా అవసరమైనప్పుడు గోల్డ్ బ్యాంక్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చండి. అదే ఫర్నిచర్ అయితే ఏమి ఉపయోగం అయితే ఏముండదు కదండి. దానివల్ల ఇంట్లో వస్తువు ఉందని చెప్పి పేరుకు చెప్పుకోవటమే కానీ కానీ ఇప్పుడు చాలామంది మనకి ఇంట్లో ఫర్నిచర్ ఉందా అవన్నీ అవే చూస్తున్నారండి. మన మంచితనాన్ని కూడా ఎవరు పెద్దగా చూడట్లేదు. డబ్బులు ఉన్నాయా వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర ఫర్నిచర్ ఉందా ఇంట్లో అనే చూస్తున్నారు కదా. మెయిన్ వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉన్నా కానీ వాళ్ళని ఎవరు లెక్క చేయట్లేదండి. ఫర్నిచర్ ఉంటేనే లెక్క చేస్తారు కొంతమంది. కొంతమంది ఫర్నిచర్ లేకపోయినా కానీ వాళ్ళ మంచితనానికి కూడా చూసి లెక్క చేసే వాళ్ళు కూడా ఉన్నారు, గౌరవించే వాళ్ళు కూడా ఉన్నారండి. రెండు రకాల పీపుల్స్ ఉంటారు కదా. ఇప్పుడు అయితే నా ఒపీనియన్ ప్రకారం అయితేను ఫర్నిచర్ కన్నా కానీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవటము, లేదు అనుకుంటే ఏదైనా స్కీమ్స్ కట్టుకోవటము, లేదనుకుంటే ఏదైనా చీటీ పాటలు ఉంటాయి కదా అవి కట్టుకోవటం మంచిదండి. ఏమో నేను పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ చెప్తున్నాను కదా, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కూడా కట్టుకోవచ్చండి. ఇలా ప్రతి నెల మనం ఎంతో కొంత దాచుకుంటాం కదా. ఇంక ఇప్పుడు మనం మార్చి నెలలో నాలుగు వేల ఏడు వందలు దాచుకున్నామండి.
ఏప్రిల్ నెలలో ఏమో నాలుగు వేల ఐదు వందలు దాచుకున్నాం కదా. మనం ప్రతి నెల ఇలానే దాచుకుంటాము అని మనకు అనిపించింది అనుకోండి, ఆ నాలుగు వేల ఐదు వందలు తీసుకువెళ్ళి పోస్ట్ ఆఫీస్లో అయితే ఏదైనా స్కీమ్లో అయితే కట్టుకోవచ్చండి. ఆ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కూడాను టూ ఇయర్స్ పాటు కట్టుకునేవి ఉంటాయి, వన్ ఇయర్ పాటు ఉంటాయి, ఫైవ్ ఇయర్స్ పాటు ఉంటాయి, త్రీ ఇయర్స్ పాటు కట్టుకునే స్కీమ్స్ ఉంటాయి. ఇంకా చాలా అయితే ఉంటాయండి పోస్ట్ ఆఫీస్లో. ఒకసారి మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళి కనుక్కోండి. చక్కగా ఇలా పోస్ట్ ఆఫీస్లో కానీ లేదు అనుకుంటే గోల్డ్ స్కీమ్ కానీ ఇంక ఇలా చక్కగా కట్టుకోవచ్చండి మనం నెలకి ఇంత దాచుకొని. నేను నెక్స్ట్ గోల్డ్ స్కీమ్ గురించి అయితే చెప్తానండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.